తెలంగాణకు సంబంధించినటువంటి స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పూర్తి స్థాయి ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. ఓ రకంగా చెప్పాలంటే మొన్న 2023లో జరిగినటువంటి ఎన్నికల తర్వాత వరుస విజయాలు కాంగ్రెస్ వశం అవుతున్నాయి. అందులో అక్కడ ఏదైతే కంటోన్మెంట్లో ఎమ్మెల్యే గెలవడం ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గెలవడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మరొక వైపున స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ల ఎన్నికలు, వాస్తవంగా ఇది సింబల్తో కాదు కానీ పార్టీల సింపథైజర్స్గానే అక్కడ బరిలోకి దిగుతారు. సింబల్ లేకపోయినా పార్టీ వాళ్ళు ఎవరో ఊరోళ్ళందరికీ తెలుసు. ఓవరాల్గా అత్యధిక ఆధిపత్యాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రదర్శిస్తోంది. దానికి పోటీ ఇచ్చింది కానీ గట్టి పోటీ కాదు, బీఆర్ఎస్ ఇవ్వగలిగింది పోటీ. బీజేపీతో పోల్చుకుంటే గట్టి పోటీనే ఇచ్చింది. దాదాపుగా ఏది 1200 అంటే నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి 1200 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అయితే 600 నుంచి 700 స్థానాల్లో బీఆర్ఎస్ గెలిస్తే 100 నుంచి 125 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ విజయం. ఓవరాల్ రిజల్ట్ని సరిగ్గా అంచనా వేయాలంటే కాంగ్రెస్ పూర్తి స్థాయి ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తే, మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మూడో స్థానంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, పార్లమెంట్ ఎన్నికల్లో రెండో స్థానానికి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ మొన్న కంటోన్మెంట్ ఎన్నికల్లో పెద్దగా ప్రభావం చూపెట్టలేకపోయింది. మొన్నటి జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లోనూ ప్రభావం చూపించలేకపోయింది, డిపాజిట్లు కూడా కోల్పోయింది. ఇప్పుడు కూడా నిలబడ్డామంటే నిలబడ్డట్టుగానే ఉంది. తను కూడా మూడవ స్థానంలో నిలిచింది, రెండవ స్థానాన్ని బీఆర్ఎస్కి ఇచ్చింది. అంటే సెకండ్ ప్లేస్ ఆర్ ఫస్ట్ ప్లేస్కి రావాలనుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వపు ఆలోచనలకు విరుద్ధంగా మూడవ స్థానంతో సరిపెట్టుకుంది. తను కూడా పోటీలో ఉన్నానన్నటువంటిది నిరూపించుకుంది. ఏ కమ్యూనిస్టులతోనో పోల్చుకుంటే బెటర్ తప్ప బీఆర్ఎస్తో పోల్చుకుంటే తక్కువ స్థానాలనే సాధించింది అనే కంటే చాలా తక్కువ స్థానాల్ని సాధించింది. ఓవరాల్గా బీఆర్ఎస్ కాంగ్రెస్ల మధ్యనే భవిష్యత్తు పోరాటం అన్నటువంటి సంకేతం ఈ ఎన్నికల ద్వారా ఇచ్చినట్టయింది.